వర్గీకరణ మీద ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తున్నాం. ముప్పై సంవత్సరాలుగా సామాజిక న్యాయం కోసం ఎస్సీ కులాల్లో ఉన్న అసమానతలు తొలగిపోవాలని ప్రతి ఒక్కరికి రాజ్యాంగం అందించిన ఫలం రిజర్వేషన్. ఆ రిజర్వేషన్ ఫలాలన్నీ ఎవరి కులం ఎంత జనాభా ఉంటే ఆ దామాష ప్రకారం రిజర్వేషన్ వర్గీకరించాలని ముప్పై ఏళ్ల కిందట మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉద్యమం మొదలైంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉద్యమం నడుస్తూ ఉన్నది. మొట్టమొదలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ వర్గీకరణ చేసి ఆయన ఆ రోజు విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో మాదిగలు, మాదిగ ఉపకులాలు, మాదిగ ఉపకులాలకి ప్రయోజనం జరిగేటట్లు చేశారు. తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సుప్రీంకోర్టు ఒక చిన్న టెక్నికల్ సాంకేతికపరమైన అంశాన్ని ఆధారం చూపించి ఆ రోజు చిన్నయ్య అని ఒక వ్యక్తి వేసినటువంటి కేసు మీద జడ్జిమెంట్ ఇచ్చింది. అది ఏమిటంటే, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఉంటుంది. ఈ మూడు వందల నలభై ఒకటి ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించడానికి వీల్లేదు అని ఆనాడు తీర్పిచ్చింది. కానీ వాళ్ళ సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్, అంటే ఇది రాజ్యాంగ ధర్మాసనం అంటాము. ఈ రాజ్యాంగ ధర్మాసనం పూర్తిగా మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్లో ఎక్కడ కూడా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించాలని లేదు, వర్గీకరించకూడదనేది లేదు. సామాజిక న్యాయాన్ని అందించడం కోసం ప్రభుత్వాలు తప్పనిసరిగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించుకునే అవకాశం, వెసులుబాటు మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ టూలో ఉన్నది అని చెప్పి ఇవాళ భారత న్యాయ వ్యవస్థలో సుప్రీంకోర్టుకు చీఫ్ జస్టిస్ అయినటువంటి చంద్రచూడ్ గారు వారి వ్యాఖ్యానం కూడా మనకి ఇచ్చాడు. జడ్జిమెంట్కు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు బయటకు వచ్చాయి. కనుక సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పును వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే అసెంబ్లీలో ప్రకటించారు. మేము తీర్పును స్వాగతిస్తున్నాం. విద్యా ఉద్యోగ రంగాల్లో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను అమలు చేయడానికి ఏబిసిడీలుగా విభజించి రిజర్వేషన్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని వారు ప్రకటించారు. అయితే దానికి లీగల్ లెజిటిమసీ ఉండాలి కనుక ఈ శాసనసభ సమావేశాల్లోనే బిల్లు పెట్టి పాత వర్గీకరణ చట్టం ఏదైతే ఉందో దాంట్లో కొన్ని సవరణలు చేసి అమలు చేయవలసిన అవసరం ఉన్నది. ఈ ఉద్యమ సందర్భంలో ఎందరో మేధావులు, వివిధ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ ఈ ఉద్యమానికి సపోర్టుగా నిలబడి ఇవాళ విజయం సాధించడానికి కారకులయ్యారు. ఉద్యమంలో ఎందరో అమరులయ్యారు. ఆ అమరవీరులకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉద్యమానికి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున మేధావులు, కులాలు, సామాజిక సమూహాలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా విప్లవ రచయితల సంఘం తరపున కూడా ఈ వర్గీకరణ చట్టాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.